శివ అయితే హాసిని గురించి నిజం తెలుసుకొని హాసినికి సారీ చెప్పడానికి అక్కడికి వెళ్తాడు. ఇక ఫ్లాట్కి వెళ్ళేసరికి హాసిని అక్కడ ఉండకపోయేసరికి అక్కడ ఉన్న శివ అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న హాసిని ఏమైందో ఏంటో అని చెప్పి హాసినికి ఫోన్ చేస్తాడు. ఫోన్ కూడా కలవకపోయేసరికి సారీ కలరు, నేను నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, చాలా మాటలు అన్ను అన్నాను, అయినా నువ్వు ఎన్ని మాటలు అన్నా సరే నేను పట్టించుకోలేదు. ఇప్పుడు కలరు నా గురించి ఏమనుకుంటుందో ఏంటో అని చెప్పి శివ అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. కలరు కలరు నా గురించి ఏమనుకుంటుందో ఏటో, కలరుని నేను కలవాలి, కలిసి క్షమాపణ అడగాలి అని చెప్పి అక్కడ ఉన్న శివ అనుకుంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న హాసిని అయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే శివ అయితే హాసిని కోసం ఇక్కడ నెతుకుతూ ఉంటాడు. అలా నెతుకుతూ ఉండగా అక్కడ ఉన్న హాసిని ఎక్కడ ఉన్నా సరే శివ అయితే మాత్రం తనకి నేను క్షమాపణ అడగాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.